దర్శన్ పట్టుబట్టలు కట్టుకుని ఇక సమీరాను పెళ్లి చేసుకోవాల్సిందే అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ రోజే సమీరాని పెళ్లి చేసుకుని ఈ ఇంటికి తీసుకురావాలి అని బయటికి వెళ్తూ ఉంటే ఆనంద, దర్శన్ ఏంటి పెళ్లి కొడుకులాగా రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటే, అబ్బే ఏం లేదమ్మా, ఈరోజు శ్రావణ శుక్రవారం కదా అందుకే అని దర్శన్ చెప్తూ ఉంటే ఆనంద చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఈరోజు భర్త ఆశీర్వాదం తీసుకుంటే భార్యకు చాలా మంచిదండి, నన్ను ఆశీర్వదించండి అని శరణ్య అక్షింతలు దర్శన్ చేతిలో పెడుతూ ఉంటే అనన్య రోహిత్ చేతిలో అక్షింతలు పెడుతూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా తమ భర్తల కాళ్లకు మొక్కుతూ ఉంటే దర్శన్ రోహిత్ ఇద్దరు కూడా తమ భార్యలను ఆశీర్వదిస్తూ ఉంటారు. దర్శన్ మాత్రం మనసులో ఈ రోజు సమీర ఈ ఇంటి కోడలిగా అడుగు పెట్టబోతుంది అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక బయటికి రాగానే సమీరకు ఫోన్ చేసి నేను స్టార్ట్ అవుతున్నాను, నువ్వు రెడీ అయ్యావా అని అంటూ ఉంటే నేను ఆల్రెడీ గుడికి వచ్చేసాను అని సమీర చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత పని మనిషి పాలు తీసుకుని ఆనంద దగ్గరికి వచ్చి పాల గ్లాస్ ఇస్తూ ఉంటే అనన్య చాటుగా చూస్తూ ఉంటుంది. ఆనంద పని మనిషి ఇచ్చిన పాలు తాగుతూ ఉంటే అనన్య ఇక ఈ రోజుతో నీ పని అయిపోయింది, అక్కడ గుడిలో దర్శన్ సమీరాను పెళ్లి చేసుకుంటాడు, నువ్వు ఆపలేవు, ఎందుకంటే ఆ పాలలో నేను మత్తు మందు కలిపాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పాలు తాగిన వెంటనే ఆనందకు కళ్ళు తిరుగుతూ ఉంటే ఇక తను బెడ్ మీద పడిపోతూ ఉంటుంది. మరి దర్శన్ సమీరాను పెళ్లి చేసుకుంటాడా? ఏం జరుగుతుందో?